రూపాయలు ఇంటి నిర్మాణ, ఇంటి స్థలాలు పట్టణ ప్రాంతాల్లో ఇంటి స్థలాలు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి స్థలాలు ఇవ్వాలి. పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు.
ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పింది, మేము అధికారంలోకి వస్తే గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు, టౌన్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పారు. వాళ్ళు 7 నెలలు అయింది అధికారంలోకి వచ్చి అధికారం చేపట్టి. కాబట్టి మీరు కూడా నివేదిక, చాలా మంది ఇవాళ ఇంటిలో అద్దె కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు సార్. తక్షణమే 2 సెంట్లు స్థలాలు కావాలని చెప్పి కూడా మేము అది కూడా కమిషన్ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
ఇవన్నీ వెరిఫై చేసుకుంటాం. 6 స్టెప్ వ్యాలిడేషన్లో వెరిఫై చేసి రెడీ పెట్టుకుంటాం. గవర్నమెంట్ ఎప్పుడు డిస్ట్రిక్ట్ ఓకే చేస్తే అప్పుడు మనం రైట్ రైట్ ఓకే
బాడిగ అంటే 2000 3000 బాడిగలు కట్టుకుని ఉంటున్నారు సార్ మహిళలందరూ.
సార్, ఏ అర్జీలు కాదు సార్. గతంలో కూడా మేము గ్రామాల్లో కూడా పార్టీ నిర్ణయం ప్రకారం సుమారు అన్ని గ్రామాల్లో సచివాలయంలో అర్జీలు ఇచ్చాం సార్. వాటిని కూడా కొంచెం మీరు దృష్టి పెట్టండి సార్.
sir sir అవి కూడా వెరిఫై చేసుకుంటాం.
ఖచ్చితంగా మీరు
రైట్ రైట్ ఓకే, నివేదిక పంపిస్తాం.
కలెక్టర్ దృష్టి తీసుకున్నాను.
Okay sir.
Sir పట్టుకోండి.
దాదాపు 7 నెలలు పైబడినప్పటికి కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో కానీ ఎన్నికల హామీలో భాగంగా ఇస్తానటువంటి 2 సెంట్లు స్థలం, గ్రామీణ ప్రాంతాలకు 3 సెంట్లు స్థలం ఎక్కడ ఇచ్చారని చెప్పి ఇవాళ కూటమి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున పోరాటానికి నాంది పలకడం జరిగిందని చెప్పి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన్ని ఇవాళ ఇక్కడ మున్సిపల్ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ రాస్తారోకో చేపట్టి అనంతరం కూడా తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీరు మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఏదైతే వాగ్దానం చేశారో ప్రజలకు హామీ నెరవేర్చాలని చెప్పి సందర్భంగా సిపిఐగా మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని చెప్పి డిమాండ్ చేస్తాం. మీరు చెప్పారు వైసీపీ వాళ్ళు ఇచ్చినటువంటి సెంటు స్థలం కానీ సెంటున్నర స్థలం కానీ కనీసం బాత్రూమ్ కూడా కట్టుకోవడానికి పనికిరాదు. కాబట్టి నేను అధికారంలోకి వస్తే 2-3 సెంట్లు ఇస్తానంటువంటి ముఖ్యమంత్రి నిద్రపోతున్నావా అని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడిని నిద్ర మేల్కొల్పుతున్నటువంటి సందర్భంలో భాగంగానే ఇవాళ మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు, మీరు సనాతన ధర్మం గురించి మాట్లాడతారు కానీ పేదల ఇల్లు స్థలాల గురించి మీరు మాట్లాడరా అని చెప్పి సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పురంధేశ్వరి గారు, మీ కూటమిలో భాగమైనటువంటి బీజేపీ ప్రభుత్వం ఓట్ల ముందు హామీలు ఇచ్చి మీరు గద్దెకెక్కడం మీకు అలవాటు అయిపోయింది. కానీ మీ వాగ్దానం అమలు చేయకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకత్వాన మీ ప్రభుత్వాన్ని వెంటాడి వేటాడి గుర్తు చేస్తూ ప్రజలకు హామీలను అమలు చేసే పద్ధతిలో మిమ్మల్ని నిద్రపోకోకున్నట్టు మేల్కొల్పుతామని సందర్భంగా డిమాండ్ చేస్తాం. అదే సందర్భంగా ఇల్లు కట్టుకున్నటువంటి నిరుపేదలకు ఇంటి నిర్మాణానికి తక్షణమే 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. లేకపోతే గత వైసీపీ ప్రభుత్వానికి ఏదైతే గోరి కట్టామో ఆ పద్ధతిలోనే కూటమి ప్రభుత్వానికి కూడా గోరి కడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.